ఇదివరకటి రోజుల్లో కమ్యూనిస్టుల ఆందోళనలు అప్పట్లో డైలీ యాజిటేషన్స్ ఉండే. మేము ఫీల్డ్లోకి వచ్చిన కొత్తల్లో ఈనాడులో చేసిన, సిటీ కేబుల్లో చేసిన, అది నిరంతరం కవరేజీలు చేస్తూనే ఉండేవాళ్ళు.
హ్మ్.
రోజు సిపిఐ ధర్నా, సిపిఎం ధర్నా, సిఐటియు ధర్నా, ఏఐటియుసి ధర్నా, ఇట్లాగా ఏదో ఒక అంశం మీదన ఒక యాజిటేషన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర, లేకపోతే బందర్ రోడ్డు ముట్టడా, ఏలూరు రోడ్డు ముట్టడా, ఈ కవరేజీలు ఏళ్ల తరబడి చేసాం.
హ్మ్.
అప్పుడు క్రమంగా తర్వాతన రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతన వీటిని కంట్రోల్ చేయాలి. వాస్తవంగా రాజశేఖర రెడ్డి ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన వాళ్ళలో కమ్యూనిస్టులు కూడా ఒకళ్ళు.
హ్మ్.
అందరూ కలిసి పోటీ చేశారు. అప్పుడు మంత్రివర్గంలో తీసుకోలేదు కానీ కమ్యూనిస్టులు కూడా కలిసి పోటీ చేశారు. కానీ వాళ్ళు ఏంటి, ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ మేము ప్రతిపక్ష పాత్రే అంటారు.
అవును.
అందులో భాగంగా యాజిటేషన్ చేస్తుంటే, సరే నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషిస్తే నేను అధికార పక్ష పాత్ర పోషించాలి కదా అని నేను ఒక కొత్త మోడల్ పెట్టాను అనమాట.
హ్మ్.
పోలీసులకి దాన్ని కట్టడి చేయడం ఎట్లా అనేదానికి అప్పుడు పెట్టినటువంటి విధానం ప్రకారం ఎక్కడికక్కడ ఇది సబ్ కలెక్టర్ ఆఫీస్ ముట్టడించారు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు లోపలికి వెళ్ళబాకండి, బయటే ఉండిపోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ముట్టడించిన టైంలో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయండి, వాళ్ళు ఆపుతారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగుల్ని అడ్డగించారు కేసు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అక్కడ ఏ మొక్కో తొక్కో ఊడుతుంది, అదిగో ప్రభుత్వ కార్యాలయం మీద దాడి, ధ్వంసం, ఇట్లాంటి కేసులు పెట్టి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి యాజిటేషన్ని ఇక ఆ తర్వాత వాళ్ళు యాజిటేషన్ చేయడం మానేశారు.
ప్రభుత్వ ఆస్తి ధ్వంసం. హ్మ్. హ్మ్. భయం చేయాలంటే ఏ కేసులు పెడతారు?
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కమ్యూనిస్టుల యాజిటేషన్స్ నామమాత్రంగా మిగిలిపోయినాయి.
అవును. హ్మ్.
ఆ రోజును కొట్టిన దెబ్బ.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఇంత గోడ ఉండేది మామూలుగా.
హ్మ్.
అంతకుముందు ఏంటంటే ఈయన కేసులో ఈ కేసులో వీళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి బోర్డు పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
చిన్నది ఉండేది, 2 కేసులు 3 కేసులు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చాక గోడంతా.